ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఆదికాండము 3వ అధ్యాయము 11వ వచనము. అందుకాయన నీవు దిగంబరివని నీకు తెలిపినవాడు ఎవడు? నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివా అని అడిగాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడు కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. మొదటగా దేవుడు ఆదాముతో పలుకుతూ ఉండినటువంటి మాట, నీవు దిగంబరివని నీకు తెలిపిన వారు ఎవరు అని. ఆనాడు ఏదేను తోటలో ఆదాము అవ్వలను సాతాను అను సర్పము మోసగించి ఎంతో భయంకరమైన స్థితిని వారి మీదికి తెచ్చినది. దానికి కారణం దేవుని ఆజ్ఞని మీరి వారు తినవద్దని ఫలములు తినటం వలననే. ఈనాడు మన సంఘాలలో కూడా సాతానుడు ప్రవేశించి మన పరిశుద్ధతను, మన విశ్వాసాన్ని, ఐక్యతను, ప్రేమను, అభివృద్ధిని పూర్తిగా అణగార్చి అన్ని అనర్థాలకు మూలమై దేవుని సంఘాన్ని చిన్నాభిన్నము చేసింది ఆ సర్పమే. అలాగనే రెండవదిగా, నీవు తినకూడదని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షములు తింటివా అని అడుగుతూ ఉన్నాడు. ఆదాము చేసిన పాపము హత్య కాదు, దొంగతనము కాదు, వ్యభిచారము కాదు, కానీ ఆజ్ఞను అతిక్రమించుటయే. ఇది అన్నిటికంటే పెద్ద పాపము. ఈ దినాలలో మానవులు అనుసరించవలసిన దేవుని ఆజ్ఞ మారు మనసు పొందుటయే. మారు మనసు పొందుట అనున్నది దేవుని ఆజ్ఞ. ఆదాము దేవుని ఆజ్ఞ అతిక్రమించుటయే దేవుని శాపమునకు గురి అయ్యి ఉన్నాడు. ఈ దినాలలో కూడా అందరూ అంతటను మారు మనసు పొందవలనని దేవుడిచ్చిన ఆజ్ఞను అతిక్రమించి నిత్య నాశనమునకు వెళ్ళుచూ ఉన్నారు. కనుక ప్రియులారా, సమయం ఉండగానే దేవుని వాక్యం విడబని చుండగానే వాక్యమునకు విధేయులై విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది నిత్య నాశనం నుండి తప్పించుకొనుట ఆశీర్వాదకరము. యోహాను సువార్త 16వ అధ్యాయం 8వ వచనములో విశ్వసించకపోవుట పాపమని చదువుతూ ఉన్నాం. మరియు యోహాను సువార్త 8వ అధ్యాయం 24వ వచనము మరియు రోమాపత్రిక 14వ అధ్యాయం 23వ వచనములో కూడా చూడండి. నీవు ఏది చేయకపోయినా క్రీస్తునందు విశ్వాసముంచకపోవుటయే పాపి అయి ఉన్నావు. నిన్ను ప్రేమించి నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రభువును నీవు త్రోసివేయుట అన్నిటినీ మించిన పాపమై ఉన్నది. కనుక విశ్వసించి మారు మనసు పొంది పాప క్షమాపణ పొందుట ఆశీర్వాదకరము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.